కొంచెం తిన్నా కూడా మంచి బెనిఫిట్స్ అందించే సూపర్ ఫుడ్స్ కొన్ని మాత్రమే ఉంటాయి. వాటిలో ముఖ్యమైనవి నువ్వులు ఇంకా బెల్లం. Welcome to Suchitra Tasty Foods. నేను మీ సుచిత్ర. నువ్వులతో చేసే బెల్లం పాపిడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే నువ్వుల పాపిడిని మనం చక్కెరతో కూడా చేసుకోవచ్చు, కానీ ఇంత టేస్టీగా అస్సలు ఉండదు. బెల్లం పాపిడిని ఎలా తయారు చేయాలో ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా ఇక్కడ స్టవ్ పైన లోతుగా ఉండే ప్యాన్ పెట్టుకొని ఒక 2 కప్పుల నువ్వులని లైట్గా వేయించి తీసుకోవాలి. నువ్వులు మంచి వాసన వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలి. వేయించుకున్న నువ్వులని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో 3 కప్పుల మోతాదులో బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లం పాకం పట్టడం కోసం 1 కప్పు మోతాదులో నీళ్ళని వేసుకోవాలి. ఒక చిటికెడంత వంట సోడాని వేసి బెల్లాన్ని బాగా మరిగించుకోవాలి. బెల్లం ఇలా రంగు మారుతున్నప్పుడు 2 టేబుల్ స్పూన్ల మోతాదులో నెయ్యిని తీసుకోవాలి. పాకాన్ని మనం బాగా ముదురు పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. వాటర్లో వేసి వేయంగానే ఇలా గడ్డ కట్టుకుపోతే మనకు పాకం రెడీ అయినట్టే. మొత్తం ప్రాసెస్ అంతా కూడా మంటని లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే తయారు చేసుకోవాలి. ఇలా ముదురు పాకం వచ్చిన తర్వాత వేయించి పెట్టుకున్నటువంటి నువ్వుల్ని వేసి బాగా కలుపుకోవాలి. కావాలనుకుంటే ఇందులో ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ వేయట్లేదు. న్యాచురల్ ఫ్లేవర్తోనే బెల్లం పాపిడి చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం పాపిడిని తయారు చేసుకోవాలి. ఇలా పాపిడి తయారు చేయడం కోసం ఇలా బటర్ పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా నెయ్యిని తీసుకొని రెండు వైపులా మనం బటర్ పేపర్కి ఈ విధంగా నెయ్యిని రాసుకొని కొద్ది కొద్ది మోతాదులో నువ్వుల మిశ్రమాన్ని ఈ విధంగా ఉంచి పల్చగా ఒత్తుకోవాలి. గోరువెచ్చగా ఉన్నా సరే ఈ మిశ్రమం బాగా కాలుతుంది. చేత్తో ఒత్తుకోలేకపోతే ఈ విధంగా చపాతీ కర్రతో కూడా కొంచెం పల్చగా ఈ విధంగా ఒత్తుకోవచ్చు. ఇదే విధంగా అన్ని పాపిడీలని తయారు చేసుకొని ఒక 10 నిమిషాల సేపు అలా గాలికి వదిలేస్తే పూర్తిగా చల్లారిపోతాయి. చాలా త్వరగానే ఆరిపోతాయి బెల్లం పాపిడీలు. ఇదే మిశ్రమంతో మనం చిక్కీని కూడా తయారు చేసుకోవచ్చు. కొంచెం లోతుగా ఉండే ప్లేట్ తీసుకొని నెయ్యి రాసిన తర్వాత పైన ఈ విధంగా మిశ్రమాన్ని అంతటిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం చల్లారినా కూడా ఈ విధంగా చేసుకోవడం కుదరదు, కొంచెం చేయి కాలుతుంది. జాగ్రత్తగా ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. కత్తితో మనకు నచ్చిన షేప్లో ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటే చల్లారిన తర్వాత కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సరిగ్గా 10 అంటే 10 నిమిషాల్లోనే ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. ఈ విధంగా బటర్ పేపర్ని ఒక్కొక్కటి ఈ విధంగా పూర్తిగా తీసివేయాలి. వంట సోడా వేసాం కాబట్టి బెల్లం పాపిడిలు మృదువుగా వస్తాయి. చక్కెరతో చేసే బెల్లం పాపిడిని ఇంకాస్త పల్చగా ఒత్తుకోగలం, కానీ ఇంత స్మూత్గా రావు, కొంచెం కటువుగా ఉంటాయి ఆ పాపిడీలు. వేయించిన నువ్వులతో చేసుకునే ఈ బెల్లం పాపిడి 2-3 మంత్స్కి పైగానే నిలువ ఉంటుంది. ఎయిర్ టైట్ జార్లో పెట్టుకున్నట్టయితే చాలా ఫ్రెష్గా ఎక్కువ రోజుల వరకు తాజాగా ఉంటాయి. పిల్లలకైతే ఇవి సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చు. పిల్లలకే కాదండి, పెద్దవారు కూడా రోజుకు ఒక్కటి చొప్పున తిన్నా కూడా కావాల్సిన హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా అందుతాయి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.